అనంతపురంలోనే కొత్తగా అండి, కొత్త డిజైన్స్ తో ఎస్ఎస్ ఇంటీరియర్స్ వాళ్ళు ఈ విధంగా ఏర్పాటు చేశారండి. మామూలుగా స్లైడింగ్ డోర్స్ కాదు, ఇది వచ్చేసి లాగితే వచ్చేస్తుంది. చూడండి, స్ట్రైట్ గా అయితే ఉంటది అనమాట. కొత్తగా మెయింటైన్ చేశారు. బట్టలు పెట్టుకోవడానికి అలానే లాక్ సిస్టమ్ కూడా లోపలంతా అరేంజ్మెంట్ చేశారు. కొత్తగా మన అనంతపురంలో ఫస్ట్ టైం చేశారు. ఇక్కడ కూడా కొత్తగా ఆలోచించారండి. ఇక్కడ వచ్చేసరికి లోపల చూస్తున్నారు కదా, లైట్ ఆన్ అండ్ ఆఫ్ అవుతుంది. ఇక్కడ బటన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి క్లోజ్ అవ్వగానే బటన్ ప్రెస్ అయిపోతుంది, అప్పుడు ఆఫ్ అయిపోతుంది. ఇలా ఓపెన్ చేయగానే బటన్ కూడా ఆన్ అయిపోతుంది, లైటింగ్ కూడా వచ్చేస్తుంది అండి. ఇది వచ్చేసి ఆటోమేటిక్ లైటింగ్ అనమాట. చాలా బాగుంటుంది. సపరేట్ గా లైట్ కూడా మరి తెచ్చుకోవాల్సిన పని లేదు, మనకి లోపలే మొత్తం అరేంజ్మెంట్ అయితే చేశారు. చాలా బాగుంది. అలానే ఇక్కడ పిఓపి చూడండి, అసలు ఏదో ఒక మేఘం చూస్తున్నట్టు ఉందన్నమాట. మంచి డిజైన్ అయితే ఉంది పైన అయితే. అలానే ఇక్కడ దానికి సంబంధించి కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా అయితే చేశారు మన ఎస్ఎస్ ఇంటీరియర్స్ వాళ్ళు. డ్రెస్సింగ్ టేబుల్ కి ప్రొఫైల్ లైటింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా కొత్త డిజైన్స్ మీకు కూడా కావాలనుకుంటే వెంటనే కనిపిస్తే మరి కాల్ చేయండి. డైరెక్ట్ గా విజిట్ చేయాలనుకుంటే అనంతపురంలోనే అండి, కళ్యాణదుర్గం బైపాస్ రోడ్ లో తారా మసీద్ ఉంది కదా, పరిటాల రవీంద్ర ఆర్చ్ నుంచి తారా మసీద్ అయితే వస్తుంది. ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లోనే ఎస్ఎస్ ఇంటీరియర్స్ అనేసి ఉంటుంది. మీరైతే విజిట్ చేయొచ్చు. ఇంకా మీకు ఫినిషింగ్ కూడా ఎక్సలెంట్ గా అయితే ఉంటుంది, ఎక్కడ డ్యామేజ్ అయితే ఉండదు. పనితీరు అయితే మీరు ఉన్నా లేకపోయినా ఒకే పనితీరు అండి. చాలా మంచిగా అయితే ఇప్పటికే దాదాపు చాలా హౌసెస్ చేశారు మన అనంతపురంలోనే, చుట్టుపక్కల కూడా. కేవలం అండి స్క్వేర్ ఫీట్ త్రీ ఫిఫ్టీ రూపీస్కి మూడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారు. ఏం చేయకుండా కనిపిస్తే మీరు కాల్ చేయండి. అలానే మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి. Thank you.